రాష్ట్ర ఆయిల్ సీడ్ కార్పొరేషన్ చైర్మన్ గా జంగా రాఘవరెడ్డి బుధవారం హైదరాబాద్ బషీర్బాగ్ పరిశ్రమల భవన్లో బాధ్యతలు స్వీకరించారు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ కుర్చీలో కూర్చోబెట్టి అభినందనలు తెలిపారు. ప్రమాణ స్వీకార కార్యక్రమానికి రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీగా తరలివచ్చారు. ఈ సందర్భంగా జంగా రాఘవరెడ్డి మాట్లాడుతూ ఉమ్మడి వరంగల్ జిల్లా డీసీసీబీ చైర్మన్ గా జిల్లాలోని రైతులందరికీ న్యాయం చేశానని, అదేవిధంగా బ్యాంకు అభివృద్ధికి కూడా కృషి చేశానన్నారు. కార్పొరేషన్ పదవిని కూడా అందరికీ ఉపయోగపడేలా చేస్తానని చెప్పారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రులు ఇచ్చినటువంటి అవకాశాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకొని ప్రజలందరికీ న్యాయం చేస్తానని ఆయన హామీ ఇచ్చారు.
తెలంగాణ రాష్ట్రంలో 35 కార్పొరేషన్లకి చైర్మన్లు నియమించడం మేము హర్షిస్తున్నాం. అయిన వాళ్ళందరినీ కూడా మా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆ ఇచ్చిన కార్పొరేషన్స్లో వాళ్ళు ప్రభుత్వానికి, పార్టీకి మంచి పేరు వచ్చే విధంగా నిజాయితీగా, పారదర్శకంగా పనిచేస్తారని చెప్పి కూడా నా సంపూర్ణ నమ్మకం, నా విశ్వాసం. అదేవిధంగా మరో 30 నామినేటెడ్ పదవులు అతి త్వరలో పూర్తి అయ్యని చెప్పి నేను విశ్వసిస్తున్నాను. కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలం పనిచేసిన వాళ్ళకి, అదేవిధంగా ప్రజా జీవితంలో అనేక త్యాగాలు చేసిన వాళ్ళకి ఈ
పొన్నం ప్రభాకరన్న గారికి, ముఖ్యంగా మా శాఖ మంత్రి వర్యులు ఈరోజు అనివార్య కార్యం వల్ల లేరు, తుమ్మల నాగేశ్వరరావు గారు ఖమ్మంలో వారు మీటింగ్ అడ్వాన్స్ ఉంది కాబట్టి రాలేకపోయారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ కొండా సురేఖ గారు, అదేవిధంగా సీతక్క గారికి అందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. గతంలో కాంగ్రెస్ పార్టీ లేని రెండో లెటరు డ్రిప్ ఇరిగేషన్ నుండి ఈరోజు జిఎస్టిని రైతులకు పడకుండా నేరుగా ప్రభుత్వమే జిఎస్టి చెల్లించే విధంగా ఉండాలి, రైతులకు భారం అవుతుందని చెప్పి 2 లెటర్ పెట్టడం జరిగింది. అదే కాకుండా రానున్న రోజులలో మెరుగైన సేవలు అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నా మీద నమ్మకంతో ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి ఈ నైపుణ్యాన్ని వారికి ఇక్కడ నుండి ఒక్క మాట రాకుండా, ప్రజలతోని రైతులతోని ఒక్క మాట రాకుండా మెరుగైన
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.